ప్రజాగళం సభలో సీఎం జగన్ పై నిప్పులు చెరిగారు టీడీపీ అధినేత చంద్రబాబు. అహంకారంతో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. జనంలో ట్రెండ్ మారింది, వైసీపీ బెండు తీయడం ఖాయమన్నారు. జగన్ కు శవరాజకీయాలు చేయడం అలవాటుగా మారిందని ఆరోపించారు చంద్రబాబు.
రాజకీయ గాలి వీస్తా ఉంది, మారుతా ఉందా లేదా? జనంలో ట్రెండ్ మారింది. జగన్ బెండు తీయడం ఖాయం, నిర్ణయం అయిపోయింది. అవునా కాదా? జగన్మోహన్ రెడ్డి అహంకారంతో విధ్వంస పాలకుడుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. మీకు న్యాయం చేయడానికి బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఒక జట్టుగా ఇక్కడికి వచ్చాం. ఎన్నికలైనాయి, ఇప్పుడు వాళ్ళ చెల్లి అడుగుతా ఉంది, అడిగిందా లేదా?
India's ever-evolving urban landscape is witnessing a new revolution. And this one comes on four wheels.
The affluence has been growing. Cars are becoming more a reflection of what you are.
Nobody's talking about hatchbacks. Now what next? The next is the SUV.
The contribution of SUVs is close to 55-60% of the automobile sales these days.
Is that even manufacturers like to sell SUVs.
So, how did a nation obsessed with fuel economy come to love heavy gas-guzzling sports utility vehicles? Let's look at how India fell in love with the SUV.
This and more. Streaming on News 9 Plus.
రక్తంతో మునిగిపోయినటువంటి వైసీపీకి ఓటేయద్దని చెప్పిందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. సమాధానం చెప్పాలా లేదా? హత్యలు చేసేవాళ్ళు మీకు కావాలా? శవరాజకీయాలు చేసేవాళ్ళు మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా.